నమస్తే, welcome to D M P news. Telangana జాతిపిత, బడుగు బలహీన వర్గాల స్ఫూర్తి ప్రదాత మాజీ మంత్రి కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి వేడుకలను జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని మార్కండేయ దేవాలయ ఆవరణలో పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో పద్మశాలి కులస్తులు కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
अमर है, अमर है, अमर है बापूजी अमर है, अमर है, अमर है बापूजी अमर है। కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ है। కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ है।
తెలంగాణ జాతిపిత, తెలంగాణ ఉద్యమకారుడు, మాజీ మంత్రివర్యులు శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి నూట తొమ్మిది జయంతి వేడుకలు ఈరోజు పద్మ పట్టణ పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న లక్ష్మణ్ బాపూజీ గారు వారి ఆశ సాధన కోసం అందరం కృషి చేయాలని కోరుతున్నాము. జై పద్మశాలి, జై జై పద్మశాలి.